ఆంధ్రా క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఓ రిపోర్ట్. తాడేపల్లి విజయవాడ క్లబ్లో ఆంధ్రా క్రికెట్ అసోసియేషన్ జనరల్ బాడీ మీటింగ్ను శనివారం నిర్వహించారు. ఎలాంటి పోటీ లేకుండా ఏకగ్రీవంగా ఏసీఏ నూతన కమిటీ ఎన్నిక జరిగిపోయింది. ఏసీఏ అధ్యక్షుడిగా విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్, కార్యదర్శిగా ఎంపీ సానా సతీష్ ఎన్నికయ్యారు. మరో ముప్పై నాలుగు మందితో ఏసీఏ నూతన కమిటీ ఎన్నికతో ఎన్నిక ప్రక్రియ ముగిసింది. ఏసీఏ అధ్యక్షుడిగా గెలిచిన కేశినేని శివనాథ్కి ఎన్నికల రిటర్నింగ్ అధికారి నిమ్మగడ్డ రమేష్ కుమార్ ధృవపత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా కేశినేని మాట్లాడుతూ ఏసీఏ నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు కార్యవర్గానికి ధన్యవాదాలు తెలిపారు. తమపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయమని, రాబోయే మూడేళ్ల కాలంలో ఏసీఏ ద్వారా క్రికెట్ అభివృద్ధికి స్టేడియంలో మౌలిక వసతులు కల్పించేందుకు కృషి చేస్తామని అన్నారు.
Andhra Cricket Association general body మీటింగ్తో పాటు ఎలక్షన్, ఆంధ్రా క్రికెట్ అసోసియేషన్ అధ్యక్ష పదవులన్నింటినీ ఇవాళ ఎన్నికలు జరిగినాయి. అందరూ కూడా నన్ను కానీ, సెక్రటరీగా సానా సతీష్ గారు కానీ, అందరినీ అందరూ కూడా ఇవాళ యునానిమస్గా ఎలక్ట్ చేసిన కార్యవర్గ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వారు మా మీద ఉంచిన నమ్మకాన్ని తప్పకుండా రాబోయే మూడు సంవత్సరాల కాలంలో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ క్రికెట్ అభివృద్ధిలో క్రీడాకారులకి మెరుగైన సౌకర్యాలు కల్పించడంలో, అంతేకాకుండా క్రికెట్ సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో అన్నిటికన్నా ముఖ్యంగా ఎక్కువ మంది ఇంటర్నేషనల్ ప్లేయర్లుగా ఐపీఎల్లో ఆడే విధంగా కావాల్సిన సపోర్ట్ స్టాఫ్, కోచింగ్ అన్నీ కూడా మేము దగ్గరుండి వాటికి మెరుగైన సౌకర్యాలు కల్పిస్తామని తెలియజేసుకుంటున్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా ఇక్కడ ఏపీఎల్ కూడా కండక్ట్ చేస్తున్నాం. ఏపీఎల్ కూడా చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఐపీఎల్ జరిగిన రీతిలోనే విశాఖపట్నం స్టేడియాన్ని తయారు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న క్రీడా అభిమానులందరూ కూడా రోజు రోజుకి అక్కడ ఏపీఎల్కి ప్రేక్షక ఆదరణ పెరుగుతుంది. మ్యాచ్లు కూడా.
అంటే మూడు సంవత్సరాల టెన్యూర్కి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో అత్యంత ఉన్నతమైన పదవులు రెండో వారు రాజ్యసభ, లోక్సభ నుంచి ప్రాతినిధ్యము, విజయవాడ నుంచి ప్రాతినిధ్యము లోక్సభకి వహిస్తున్న కేశినేని చిన్ని గారికి, అట్లాగే గౌరవ పార్లమెంట్ సభ్యులు రాజ్యసభకి సానా సతీష్ బాబు గారు వారు సెక్రటరీ గాను, అట్లాగే గౌరవ ఎంపీ గారేమో ప్రెసిడెంట్ గాను, అట్లాగే ఎంతో క్రికెట్ మీద అనుభవం ఉన్న విజయ్ కుమార్ గారు చిత్తూరు డిస్ట్రిక్ట్ క్రీడా అసోసియేషన్ నుంచి, అట్లాగే ఎంతో ఏదైతే టెక్నికల్ గానే కాకపోయినా ఫైనాన్షియల్ ప్రతిదానికి ఇంపార్టెన్స్, ఫైనాన్స్ ని కంట్రోల్ చేసి ఫైనాన్స్ ని ఏ విధంగా మనం ఖర్చు పెట్టాలా అనే ఉద్దేశంతో మంచి పేరున్న శ్రీనివాస్ గారు, అట్లాగే దంతు విష్ణు గారు, ఈ యొక్క మంచి ఎపెక్స్ టీము ఎన్నుకోవటము అందరికీ కూడా డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్స్ క్లబ్స్ కి అందరికీ కూడా శుభపరిణామం. అట్లాగే ఏదైతే డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ లో ఏదైనా క్రికెట్ రన్ చేయాలంటే ఎప్పుడు కూడా నిధుల కొరతతోటి ఉండేది, చాలీ చాలని జీతాలతోటి ఉన్న పరిస్థితుల్లో లాస్ట్ ఎపెక్స్ కౌన్సిల్ మీటింగ్ లో గౌరవ పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారు, అట్లాగే సానా సతీష్ గారు గౌరవ పార్లమెంట్ సభ్యులు వారు డెసిషన్ తీసుకుని ఇరవై లక్షల నుంచి నలభై లక్షల రూపాయలు ప్రతి సంవత్సరానికి ఇవ్వటం అంటే ఇది చిన్న విషయం కాదు. డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్స్ అందరూ కూడా చాలా సంతోషించవలసిన అవసరము. దాని వలన క్రికెట్ కి ఇంకా ఎక్కువ స్పెండ్ చేసి, డబ్బులు ఎక్కువ స్పెండ్ చేసి మంచి క్రీడాకారుల్ని తీసుకుని రావడానికి కారణమైంది. ఆ అట్లాగే నూతనంగా ఎన్నికైన ఎపెక్స్ కౌన్సిల్ కూడా దేశంలోనే ఒక ఒక స్టేట్ క్రికెట్ అసోసియేషన్ ఇంత ఉన్నతమైన ఆ స్థితిలోకి తీసుకొచ్చిన అసోసియేషన్ గా ఆంధ్రా క్రికెట్ అసోసియేషన్ తీసుకుని వస్తారు. అత్యున్నతమైన స్టేట్ అసోసియేషన్ గా తీసుకుని వస్తారని చెప్పి మా యొక్క పూర్తి అభిప్రాయము. అందరూ కూడా ఎపెక్స్ కౌన్సిల్ మెంబర్స్ మెంబర్స్ ఎన్నుకున్న ప్రతి డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్, అట్లాగే ఫుల్ మెంబర్ క్లబ్స్.
రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఎనిమిదికి సంబంధించి ఆంధ్రా క్రికెట్ అసోసియేషన్ ఎన్నికలు జరిగాయి. ఈ జన్ ఈ ఎన్నికలు అన్ని ఏకగ్రీవంగా అందరినీ ఎన్నుకోబడ్డాయి. కానీ ఒక వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్ మాత్రం ఆగింది. ఒక ఒక నెల రోజుల లోపల ఆ వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్ జరుగుతాం జరిపి తీరుతాము. దీనికోసం వచ్చే special general body meeting December పదిహేను పెట్టడం నిర్ణయించింది. ఆ రోజున వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్ జరుగుతుంది. ఇంకా లాస్ట్ పదకొండు నెలలుగా మాకు వచ్చిన అవకాశం ప్రస్తుతం ఎపెక్స్ బాడీలో ఉన్న వాళ్ళు విష్ణుకుమార్ రాజు గారు కానీ, ప్రశాంత్ గారు కానీ, మొత్తం అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ఎపెక్స్ బాడీ పదకొండు నెలల్లో చాలా విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకున్నాం.
అమ్మ నువ్వు వెనక్కి లాగారమ్మా, నువ్వు వెనక్కి లాగి
వైజాగ్ స్టేడియం రెనోవేషన్ దగ్గర నుంచి, ఏపీఎల్ కొత్త టీములు పెట్టడం దగ్గర నుంచి, అదేవిధంగా ప్రతి జిల్లాకి వచ్చే
అన్నా అన్నా సరే అన్న,
నిధులు ఇరవై లక్షల నుంచి నలభై లక్షలు మార్చడం వరకు, అలాగే.
ఓకే ఓకే అన్న.